Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఇది ముందు రోజు నైట్ చేతనైతే మా హస్బెండ్ టీ షర్ట్ వేసుకుని తిరుగుతున్నాడు అనమాట. ఫన్నీగా అనిపించింది. నేను ఇక్కడ బట్టలు మడత పెడుతుంటే వచ్చి వేయమన్నాడు. వేస్తే అది వేసుకుని వెళ్ళి మా హస్బెండ్ దగ్గర షో చేశాడు అనమాట, కాసేపు ఫ్యాషన్ షో. నాకైతే ఫన్నీగా అనిపించి బాగుంది కదా అని షేర్ చేశాను మీతో. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు అసలు పడుకుని లేవడం లేట్ అయిపోయింది. లేచేసరికి క్వార్టర్ టు సెవెన్ అలా అయిపోయింది అనమాట. ఇంకా అసలు ఎప్పుడూ అంత లేట్ అవ్వలేదు. ఇవాళ ఇంకా హరీ హరీగా వంట అయితే కంప్లీట్ చేసేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే ఇంక ఇడ్లీ పెట్టేసాను ఒకవైపు, అది అయిపోయింది, చల్లారి పెడుతున్నాను అనమాట. సో ప్యారలల్గా అయితే ఇంకా చట్నీ చేసే టైం లేక ఇంకా ఆవకాయ ఉంటే దానిలో పెరుగు కలిపేసి అలా పెట్టేసా, ఇంకా ఇన్స్టెంట్ చట్నీ అన్నట్టు. తర్వాత ఇంకా స్మూతీ చేసేసాను, ఒకవైపు ఏమో ములక్కడ పాలు ఇగురు చేశాను. సో ఇంకా అలా క్విక్ క్విక్గా అయిపోయింది ఈరోజు వంట అయితే. అలా ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి మా హస్బెండ్ని స్కూల్కి అయితే పంపించేసా. ఇంకా ఆయన టీ కూడా తాగేసి వెళ్ళిపోయారు. సో ఇంకా తర్వాత అయితే నేను కాసేపు చేతనికి బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసేసి స్లోగా ఇంకా ఇల్లంతా సర్దేసుకుని ప్యారలల్గా మొత్తం పనులు త్వరగా కంప్లీట్ చేసేసుకుంటాను. సో తర్వాత ఇంకొక ట్వంటీ మినిట్స్ అన్న నేను న్యూస్ పేపర్ చదువుతాను అనమాట డైలీ. సో దీని గురించి మీతో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఏంటంటే చాలామంది రెగ్యులర్గా లేవడం, ఇంట్లో పనులు చేయడం, పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం, వండడం, వార్చడం, వాటిని మళ్ళీ కడగడం, తోమడం, పక్కన పెట్టడం, మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ రెడీ అవ్వడం, మళ్ళీ అదే పని అన్నట్టుగా around the clock, around the year అలాగే పనిచేస్తూ ఉంటారు కదా. సో ఎందుకంటే ఇంట్లో వైఫ్ అన్నాక ఇంకా అసలు మ్యారేజ్ అయ్యాక ఖచ్చితంగా ఈ పనులన్నీ ఉంటూనే ఉంటాయి, చేయాలి తప్పదు. అండ్ ఇవే చేస్తూ రెగ్యులర్గా దీని మీద డిపెండ్ అయిపోయి మనం ఏమీ నాలెడ్జ్ గెయిన్ చేసుకోకుండా లైఫ్ని అలా మోస పద్ధతిలో గడిపేస్తూ ఉన్నాం అనుకోండి, మనం అసలు అప్డేట్ అవ్వము. అండ్ దాంతోపాటు మన బ్రెయిన్లో నాలెడ్జ్ కూడా ఏం ఉండదన్నమాట. మనం చదువుకున్నప్పటికీ తర్వాతకి రోజులు చాలా త్వరగా మారిపోతూ ఉంటాయి. రోజు రోజుకి డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది తప్ప తగ్గదు. అండ్ దాంతోపాటు ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. సో అవన్నీ మనం ఎంతో కొంత నేర్చుకుంటే ఏంటంటే మనం కూడా కాలానికి అనుగుణంగా ఎంతో కొంత జ్ఞానాన్ని అనేది సంపాదించుకోగలుగుతాము. సో మన దగ్గర నాలెడ్జ్ ఉందనుకోండి, ఎక్కడైనా సరే ఏ విషయంలో అయినా సరే కాన్ఫిడెంట్గా ఉండగలుగుతాము. అండ్ దాంతోపాటు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాము. అండ్ వీటన్నిటితో పాటుగా మన లైఫ్ను కొంచెం క్వాలిటీ యాడ్ చేసి హ్యాపీగా జీవించగలుగుతాము. మనకి ఇది తెలీదు, అది తెలీదు, ఎక్కడికి వెళ్ళినా మన వల్ల కాదేమోలే, మనకు నాలెడ్జ్ పెద్దగా లేదులే, మనం చదువుకున్నప్పటికీ ఇప్పటికీ వేరులే అనే ఆ భావన అనేది పోతుంది అనమాట. సో ఇలా రెగ్యులర్గా ఏదో ఒకటి బుక్కో లేకపోతే ఏదైనా మ్యాగజైనో అలాంటివి చదవడం అలవాటు చేసుకుంటూ ఉన్నామనుకోండి, దాని నుంచి మనం ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటాము. సో ఏది ఎప్పటికీ వృధా పోదండి. మనం నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ మనకి చాలా విధాలుగా యూజ్ అవుద్ది. అది చేస్తున్నప్పుడు మనకి ఎందుకులే ఇదంతా మనకి ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది, కానీ బట్ అది ఉపయోగపడుతున్నప్పుడు మనకు ఆ ఫ్రూట్ తెలుస్తుంది అనమాట.
సో అప్పటి వరకు ఏంటంటే మనం ఎందుకులే, మనకు అవసరమా, మనకు టైం కుదరట్లేదు, మనకి ఇంట్లో పనులే సరిపోతున్నాయి, ఇవన్నీ చేస్తే గొప్ప అన్నట్టుగా ఫీల్ అయితే అలానే ఉండిపోతాము. అలా కాకుండా డైలీ ఒక్క హాఫ్ అన్ అవర్ అన్నా సరే మన కోసం మన నాలెడ్జ్ని పెంచుకోవడానికి, ఎంతో కొంత జ్ఞానం సంపాదించుకోవడానికి కేటాయించాలి. సో దానిలో బెస్ట్ ఏంటంటే న్యూస్ పేపర్ రీడింగ్ అనమాట. ఏదైనా బుక్ కొనుక్కుని చదివినా, ఏదైనా పలానా టాపిక్ గురించి మీరు రీసెర్చ్ చేసుకుని, లేదంటే గూగుల్లో ఆర్టికల్స్ చదివినా ఒక్క విషయం మాత్రమే తెలుసుకోగలుగుతారు. అదే డైలీ న్యూస్ పేపర్ చదివామనుకోండి, ప్రజెంట్ సమాజంలో ఏం జరుగుతున్నాయి, ఎవరు ఎలాగా ఏ స్థితిని ఎలా లీడ్ చేస్తున్నారు అంటే మనకి ఇప్పుడు సపోజు రామోజీరావు గారు రీసెంట్గా చనిపోవడం జరిగింది కదా. సో ఆయన అలాంటి పెద్ద వ్యక్తుల లైఫ్ స్టోరీస్ అనేది మనందరికీ తెలియడం అంత ఈజీ కాదు. మనం ఒకవేళ ఆ ఇన్స్టింక్ట్లో ఆయన గురించి తెలుసుకుందాం అనుకున్న తర్వాత తర్వాత కాలగర్భంలో కలిసిపోద్ది, అది మనం కూడా మర్చిపోతాము. అలా కాకుండా ఆ టైంలో మన న్యూస్ పేపర్ రీడింగ్ అప్పటికే మనకు అలవాటైతే చక్కగా ఆయన లైఫ్లో విషయాలు చాలా మనం తెలుసుకోవచ్చు. అండ్ దాని ద్వారా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అండ్ మన పిల్లలకు కూడా చాలా విషయాలు నేర్పించవచ్చు. మనం ఎప్పుడైతే ఫుల్లీ నాలెడ్జ్డ్గా ఉంటామో అప్పుడు మన పిల్లలకు కూడా ఇంకా ఎక్కువ నాలెడ్జ్ అనేది మనం ఇవ్వగలుగుతాము. సో that వాళ్ళు కూడా ఇంకా అప్గ్రేడ్ అయ్యి లైఫ్లో మంచి పొజిషన్కి వెళ్ళడానికి బాగా యూజ్ అవుతుంది. అందుకే ఇంట్లో ఉన్న లేడీస్ అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకోండి. నేనైతే ఒకరోజు అలవాటు వచ్చేస్తుందని చెప్పను. నేను కూడా ఫస్ట్ న్యూస్ పేపర్ వేయించుకున్న కొన్నాళ్ళు చాలా వరకు ఆ టైం దొరకట్లేదు కదా అని గడిపేసిన రోజులు ఉన్నాయి. తర్వాత స్లో స్లోగా హ్యాబిట్ లాగా ఫామ్ చేసుకోవడానికి చాలా రోజులే టైం పట్టింది. మెల్లమెల్లగా స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు నాకు ఒక మంచి హ్యాబిట్ లాగా ఒక హాఫ్ అన్ అవర్ దాంతో స్పెండ్ చేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుంది. సో అలాగే ఎలా అవుతుందంటే మనం స్లో స్లోగా స్టార్ట్ చేసినప్పుడే అవుతుంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రావాలి. స్టార్టింగ్లో జస్ట్ హెడ్లైన్స్ చదివి వదిలేసేదాన్ని, తర్వాత ఆ హెడ్లైన్స్లో నచ్చిన టాపిక్స్ చదివేదాన్ని. ఇప్పుడు మొత్తం పేపర్లో చాలా విషయాలు చదివి నేర్చుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను. దాని ద్వారా నాకు చాలా విషయాలే తెలుస్తున్నాయి. అవి నేను నేర్చుకోవడం వల్ల ఉపయోగం నాకు డైలీ లైఫ్లో చాలా ఎగ్జాంపుల్సే కనిపిస్తున్నాయి. అది ఎప్పుడు తెలుస్తుందంటే మనం రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదివిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ అయ్యాక మనకి రియల్ లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మనకి పేపర్లో చదివే విషయానికి కొంచెం రిలేటెడ్గా అనిపించి, ఓకే ఇలా జరిగింది కదా, సో పలానా వాళ్ళు కూడా ఇలా చేశారు కదా, సో పలానా వాళ్ళకి ఇలా జరిగింది కదా, అలాంటప్పుడు వాళ్ళు అలా బిహేవ్ చేశారు, లేదంటే సేవింగ్ విషయం అవ్వచ్చు, ఏదైనా మోటివేషన్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ ఏదైనా హెల్త్ ఇష్యూకి సంబంధించింది అవ్వచ్చు. ఇలా ఏదైనా ఒక విషయం ఓకే నేను ఆ రోజు పేపర్లో చూసి తెలుసుకున్నా, దీనికి సొల్యూషన్ ఇది అయ్యి ఉండొచ్చేమో అని ఒక్కసారిగా మనకు తడుతుంది అనమాట. సో అలా చాలా విషయాలకి మనకి న్యూస్ పేపర్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా మంచిది కూడా. సో అందుకే వైఫ్ అనే వాళ్ళు ఎవరైనా సరే ఫుల్లీ నాలెడ్జ్గా ఉండడానికి ట్రై చేయండి. మనం ఎప్పుడైనా సరే భార్య పాత్రలో ఉన్నప్పుడు మంచిగా జ్ఞానాన్ని సంపాదించుకుని ఉంటే మన నెక్స్ట్ తరాలు కూడా అంతే మంచిగా డెవలప్ అవుతాయి, వాళ్ళు కూడా అంతే ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకుంటారు.
Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను నా బర్త్డే షాపింగ్ కోసం బయటకు వెళ్తున్నా. టైం ఎయిట్ ఓ క్లాక్ అయింది నైట్. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇప్పటికి అయింది, మేము డిన్నర్ చేసి రెడీ అయ్యి వెళ్ళేసరికి ఇప్పుడు వెళ్తున్నాము. చేతన్ కూడా రెడీ అయిపోయాడు, డిన్నర్ కూడా అయిపోయింది, మేము కూడా చేసేసాము. ఎక్కడికి వెళ్తున్నాం చేతన్?
Banana.
Banana. చేతన్కి ఎక్కడికి వెళ్ళినా బనానానే.
షాపింగ్ అను Shopping.
Bye.
So ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తాను, ఏంటి, ఎక్కడ డ్రెస్ తీసుకుంటాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. Say bye
Bye.
Bhargav, bye
Bye. Bye.
bye Bhargav చెప్పు, Bye Bhargav.
Bye.
So vlog continue అవుతుంది, చూస్తుండండి.
సో అందుకనే డైలీ కనీసం ఏదో ఒక పావుగంట అయినా కేటాయించి మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. అలాగే ఇది విని ఎవరికైనా మోటివేటింగ్గా అనిపించినా లేదన్నా స్టార్ట్ చేసినా కమింగ్ బ్లాగ్స్లో అయినా ఆర్ఎల్స్ ఇప్పుడైనా సరే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి నా బర్త్డే షాపింగ్ అనమాట. ఇంకా నా బర్త్డే వచ్చేసి జూలై ఫోర్త్. నేను వీడియో కూడా అదే రోజు అప్లోడ్ చేస్తున్నా, బర్త్డే షాపింగ్ వీడియో. సో ఇంకా ఈ బర్త్డే షాపింగ్ వచ్చేసి ఒక one week to ten days ప్రియర్గానే చేశానులేండి. ఎందుకంటే ముందుగానే చూసుకున్నాం అనుకోండి, ఒకటి రెండు షాపులు చూడొచ్చు, నచ్చకపోయినా సరే మళ్ళీ తర్వాత వెళ్ళడానికి టైం ఉంటుంది. అందుకనే ఇంకా ప్రియర్గానే చేసాము. ఫస్ట్ అయితే గులాబీ డ్రెస్సెస్కి వచ్చాను అనమాట. లాస్ట్ ఇయర్ బర్త్డే డ్రెస్ అయితే ఇక్కడే సెట్ అయింది, ఇక్కడే తీసుకున్నాను. సర్లే ఇంకా బడ్జెట్లోనే తీసుకుందాం, అనవసరంగా ఎందుకు ఎక్కువ కాస్ట్ పెట్టడం అన్నట్టుగా ఇంకా నేను చూస్తున్నాను అనమాట. కాకపోతే ఏమైందంటే ఇక్కడ నాకు కావాల్సిన మోడల్స్ లేవన్నమాట. లైక్ నేను షరారా టైప్ చూద్దాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా లాంగ్ డ్రెస్సులు, టాప్స్ ఇవే అయిపోతున్నాయి కదా, ఎందుకు ఆల్రెడీ మన దగ్గర చాలా ఉన్నాయి కదా అని ఇంకా షరారా మోడల్ని అయితే పిక్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూశాను కానీ నేను అనుకున్న టైప్లో లేవు, ఇంకా అందుకే వేరే షాప్కి వచ్చాను. ఈ షాప్ వచ్చేసి మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ స్ట్రీట్ వైపు ఉంటుంది అనమాట. సో నేను షాప్కి కూడా చూపిస్తాను, లాస్ట్లో అడ్రస్ అది కూడా చెప్తానులేండి. నాకు సరిగ్గా ఐడియా లేదు, ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడం. అండ్ ఇక్కడైతే నేను ఫస్టే ఇంకా షరారా మోడల్లో చూపించమన్నాను అనమాట. కొన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తున్నారు. ఫస్ట్ గ్రీన్ వన్ ఉంది కదా, అది బాగుందని ఓపెన్ చేయమంటే ఓపెన్ చేశారు. నాకేంటంటే ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అనవసరంగా అన్నీ ఓపెన్ చేయించాలంటే ఎందుకులే అనిపిస్తుంది, మొహమాటం అనమాట. అందుకని మళ్ళీ అన్నీ ఓపెన్ చేయొద్దులేండి, నాకు నచ్చితే చేద్దురులే అంటే వాళ్ళు ఏమో ఓపెన్ చేస్తాం చేస్తాం అన్నట్టుగా చేస్తున్నారు. సో ఇది కూడా బాగుందని నేనే ఓపెన్ చేయమన్నానులేండి. ఇదైతే కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. లైక్ మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది కదా, సో అలా ఉంది చూడటానికి లాంగ్ బ్యా లాంగ్ లుక్లో. సో ఇంకా దీనిలో ఇంకో కలర్ కూడా ఉందన్నమాట, బ్రౌన్ ఉంది, ఇంకొకటేమో ఈ టొమాటో రెడ్. ఇదైతే అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ చెప్పారు. బాగుంది షరారా మోడలే, కాకపోతే ఇంకా ఉన్నాయి కదా చూద్దాం అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. ఒకటి చూసి తీసేసుకోలేం కదా. నేనైతే మల్టిపుల్ ఆప్షన్సే చూస్తానులేండి, కాకపోతే ఓపెన్ చేయమన్నా కానీ పైనుంచి చూసి ఒకవేళ నాకు బాగానే ఉంది కలరు ప్రింట్ అంతా నచ్చింది అనుకుంటేనే ఓపెన్ చేయమంటాను. సో ఇదైతే కొంచెం బాగుంది అనిపించింది. బాగుందనే కొంచెం ఫిట్టింగ్ కూడా పెట్టించుకుని చూస్తాను అనమాట. సో that ఏంటంటే మనకి పెట్టుకుంటే ఎలా ఉందో చూస్తే వేసుకుంటే ఎలా ఉందో ఒక లుక్ అర్థమవుతుంది. అలా తీసుకుంటేనే బెస్ట్. అలా కాకుండా నార్మల్గా చూసుకుని పర్చేస్ చేసుకుంటే తర్వాత మనకి సెట్ అవ్వలేదు అనుకోండి, ఫీల్ అవ్వాలి కదా, అందుకనే. అండ్ నెక్స్ట్ ఇంకా ఆలియా టైప్లో కూడా చూపించమంటే ఈ ఆలియా కట్లో ఈ డ్రెస్ చూసాను అనమాట, బాగుంది బ్లాక్ది. ఇంకా కొన్ని చూసాను కానీ ఇది మాత్రం నచ్చిందని ఓపెన్ చేయమన్నా. బ్లాక్ బాగుంటుంది కదా.
సో చూసాను, దీని కాస్ట్ కూడా అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు. బాగుందనిపించింది. కాకపోతే మా హస్బెండ్ ఇంకా మొన్నే కదా ఆలియా టైప్లో డ్రెస్ తీసుకున్నావు, ఎందుకు వేరేది షరారా మోడల్లో తీసుకో, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటే బెస్ట్ కదా అన్నట్టు అన్నారని ఇంకా అందుకే ఇది సర్లే అన్నాను. కాకపోతే నాకు దీని మీద అలా ఉండిపోయింది అనమాట. సర్లే ఇది కూడా పక్కన పెట్టండి అని చెప్పా. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారులేండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి అని చెప్పారు. సో నెక్స్ట్ వీళ్ళ దగ్గర త్రీ పీస్ సెట్స్ అవి కూడా ఉన్నాయి. అవి కూడా కొన్ని చూసాను కానీ నాకు అవన్నీ ఏం పెద్ద అంత అనిపించలేదు. అండ్ షరారాస్లో ఇది బాగుంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. బాగుందిలేండి, కాకపోతే నాకు కొంచెం బాగా హెవీగా అనిపించింది కలరు. సో నేనేంటంటే కొంచెం సటిల్ కలర్స్ తీసుకుందాము, మరి బ్రైట్గా ఉండే కలర్స్ తీసుకోవద్దు అన్నట్టుగా వెళ్ళాను. సో దీని కాస్ట్ కూడా around sixteen hundred to eighteen hundred ఆ రేంజ్లోనే చెప్పారులేండి. కొన్ని అయితే ఫోర్టీన్ హండ్రెడ్కి కూడా ఉన్నాయి. బాగున్నాయి. ఈ షాప్లో కలెక్షన్ అంతా బాగుంది. లాస్ట్లో నేను షాప్ అడ్రస్ అది చూపిస్తాను, అప్పుడు మీరు ఎవరికైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. సో ఇదైతే షరారా నాకు బాగా నచ్చింది. సర్లే చూద్దాము అన్నట్టుగా ఫిట్టింగ్ పెట్టించాను అనమాట. ఫిట్టింగ్ పెట్టాక నాకు ఇంకా బాగుందనిపించింది. నేనైతే ఫైనల్గా మూడు సెలెక్ట్ చేసుకుని ఆ మూడు కూడా ఫిట్టింగ్ పెట్టించుకున్నాను అనమాట. సో that మనకి బాగా తెలుస్తుంది కదా ఫిట్టింగ్ చూస్తే బాగుంటుందని. అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చేతన్ how is it అంటే నైస్ వావ్ అని చెప్తున్నాడు అనమాట. దానికే వాళ్ళు నవ్వుతున్నారు షాప్లో, బాగా రియాక్ట్ అవుతున్నాడు, బాగా చెప్తున్నాడని. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. సో ఈ డ్రెస్ అయితే చాలా బాగుందనిపించింది. కొంచెం ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ వీనెక్స్ కూడా ఇప్పుడు కొంచెం ట్రెండ్ కదా, అండ్ బాగుందనిపించింది. ఇంకా ఇదైతే around two thousand two hundred ఆ రేంజ్ చెప్పారనమాట. సో నెక్స్ట్ ఆలేక డ్రెస్ కూడా పెట్టించా. ఇది కూడా అంతే, ఇది నచ్చింది నాకు. కాకపోతే ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి కదా, మూడు నచ్చాయి కానీ అనవసరంగా నేనైతే మూడు పర్చేస్ చేయనండి. అందుకే ఒకటి తీసుకుందామని ఆ గ్రీన్ తీసుకున్నాను అనమాట. మెహందీ గ్రీన్ డ్రెస్ తీసుకున్నా. వాళ్ళు టూ థౌజండ్కి అయితే ఇచ్చారు. చూసారా, షాప్ అడ్రస్ వచ్చేసి మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్కి దాటిన తర్వాత ఫస్ట్ రైట్లో ఉంటుంది అనమాట. ఫస్ట్ రైట్లో వీధి, చెప్పాలంటే ఆకృతి ఉంటుంది కదా, ఆ వీధిలోనే చూస్తున్నారు కదా, ఇదే వీధి అనమాట. ఈ వీధి నుంచి శామ్ సిల్క్స్ ఉంది కదా, సో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంది. సో షాప్ వచ్చేసి ఇది వైభవ్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. ఇక్కడ శారీస్, కిడ్స్ వేరు అన్నీ చాలా బాగున్నాయండి. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. మనకి ఏంటంటే భీమవరంలో డ్రెస్సెస్ బాగుంటాయి, శారీస్ అవి బాగుంటాయి, కానీ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇక్కడ అలా ఏం లేదు, మనకి బడ్జెట్లో కూడా మంచిగానే వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకని ఇక్కడ తీసుకున్నాను నేను. మీలో ఎవరికైనా కావాలంటే ఒకసారి విజిట్ చేయండి. అండ్ వచ్చేటప్పుడు దారిలో గ్రేప్ జ్యూస్ తాగుదామని ఆగామన్నమాట, ఇది రామాయస్ పార్లర్లో. ఇంకా తాగేసి అయితే ఇంటికి వచ్చేసాము. సో నెక్స్ట్ నేను నా బర్త్డే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.